Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అక్టోబర్ 1, 2024. పరిశుద్ధ లేఖన భాగం నుంచి యెషయా గ్రంథము 60వ అధ్యాయము 22వ వచనం. వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగను, ఎన్నిక లేని వాడు బలమైన జనమగను. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఒంటరితనము జీవితంలో అది ఎంతో భయంకరమైనది. అంటే ఒంటరితనము అది ఎంతో ప్రమాదకరమైనది. ఎందరో వారి జీవితాల్లో ఒంటరితనాన్ని అనుభవిస్తూ తల్లిదండ్రులు లేక, బంధువులు లేక, స్నేహితులు లేక, ఆదరించే వాళ్ళు లేక ఎంతో ఒంటరి జీవితము అనుభవిస్తూ ఉంటారు. అయితే యేసుక్రీస్తుల వారు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీకు తోడుగా, ఆయన నీకు నీడగా ఉండి నిన్ను నడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఒంటరితనములో ఉన్న అనేక మంది వారి జీవితాలను తొందరగా ముగించేస్తూ ఉంటారు. కారణం ఏమిటంటే నాన్న వాళ్ళు లేక, ప్రేమ లేక కోల్పోతూ ఉన్నారు. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతివాడు ఒంటరివాడు కాదు. ఎందుకంటే దేవుని వాక్యము సెలవిస్తున్నది, వారిలో ఒంటరైన వాణ్ణి 1000 మందిని చేసేదను, ఎన్నికలేని వాడిని బలమైన జనముగా చేసేదనని లేఖనాలు సెలవిస్తున్నాయి. వారిలో ఒంటరైన వాణ్ణి 1000 మందిని చేస్తానని సెలవిస్తున్నాడు. అవును, నువ్వు ఒక్కప్పుడు ఒంటరి వాడవే, కానీ యేసుక్రీస్తును నీ సొంత రక్షకుడుగా అంగీకరించిన తర్వాత ఆయనే నీకు తోడుగా ఉంటున్నాడు. యోహాను సువార్తలో సెలవిస్తున్నాడు, మిమ్మల్ని అనాథులుగా నేను విడిచిపెట్టనంటున్నాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని సెలవిస్తున్న గొప్ప దేవుడు. ఇదిగో నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను, నువ్వు జలములలో నడిచినప్పుడు నేను నీకు తోడై ఉందునా, అగ్నిలో నడిచినప్పుడు అవి నిన్ను కాల్చజాలవు. ఎందుకనగా నువ్వు ఒంటరి వాడవు కాదు, యేసు నీకు తోడై ఉన్నాడన్న సంగతి నువ్వు మర్చిపోకు. అయితే ఎన్నిక లేని వాడు, నా జీవితంలో నేను ఎన్నిక లేని వాడను, నన్ను అందరూ తృణీకరిస్తున్నారు, అందరూ నన్ను అవహేళన చేస్తున్నారు అని నువ్వు బాధపడుతున్నావా? నువ్వు చింతిస్తున్నావా? ఇదిగో నీ బాధ, నీ చింత, నీ వేదన యేసయ్య చూస్తున్నాడు. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, నువ్వు ఏ విధంగా ఎన్నికలేని వాడని అనుకుంటున్నావో ఒక్క దినము దేవుడు నిన్ను దీవించి, నిన్ను ఆశీర్వదించి ఒక బలమైన జనముగా దేవుడు నిన్ను చేయబోతున్నాడన్న సంగతి నువ్వు మర్చిపోకు.
యాకోబు తన జీవితంలో ఇదిగో ఒంటరితనాన్ని అనుభవించాడు. ఒక రాత్రి ఆ ఎబేవు రోవు దగ్గరికి వచ్చినప్పుడు అందరినీ పంపించేశాడు. తన కుటుంబాన్ని, తన పిల్లలను, తన దాసి దాసులను అందరినీ విడిచిపెట్టేశాడు. చివరిగా యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాడు. ఆ రాత్రంతా ఇదిగో నేను ఒంటరి వాడనయ్యా, నాకు ఎవరు లేరు, ఇదిగో అనేకులు శత్రువులు నన్ను తరుముచున్నారు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే అని ఆ రాత్రంతా దేవునితో పెనుగులాడాడు. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, మన దేవుడు మన ప్రార్థనలు వినే దేవుడు, మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. నీ ప్రార్థన విని ఆయన నీకు జవాబు ఇవ్వబోతున్నాడు. యాకోబు ప్రార్థన విని దేవుడు జవాబిచ్చాడు. నీ ప్రార్థన దేవుడు విని నీకు జవాబు దయచేయబోతున్నాడు. నువ్వు ఎన్నటికి ఒంటరి వాడవు కాదు, ఎన్నిక లేని వాడవు కాదు. ఒంటరి వారిని 1000 మందినే చేస్తానన్నాడు. యాకోబును దేవుడు ఆశీర్వదించాడు. అవును, ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తానన్నాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆ వాగ్దానాన్ని నెరవేర్చుటకు శక్తిగల సమర్థుడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ఇదిగో యాకోబుకిచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని నీకు అనుగ్రహించబోతున్నాడు. యాకోబుకిచ్చిన ప్రతి ఒక్క బ్లెస్సింగ్ నీకు ఇవ్వబోతున్నాడు. దిగులు పడకము, ఒంటరి వాడనని, ఎన్నికలేని వాడనని భయపడకము. యేసయ్య నీకు తోడై ఉన్నాడు. నా జీవితంలో నేను సేవా పరిచర్య ప్రారంభించినప్పుడు ఒంటరి వాడని, కానీ ప్రభు యందు విశ్వాసం ఉంచి ఆయన నా సొంత రక్షకుడుగా నేను అంగీకరించిన తర్వాత అనేక వేల మందిని దేవుడు నాకు అనుగ్రహించాడు. ఎన్నికలేని వాడు అనుకున్నాను, కానీ అనేకులు ఎదుట దేవుడు నన్ను నిలబెట్టాడు. నా శత్రువులు ఎదుట నన్ను నిలబెట్టాడు. నన్ను సిగ్గుపరిచిన, నన్ను అవమానపరిచిన వారు, నా మీద నిందలు వేసిన వారి మీద, నిందలు వేసిన వారి ఎదుట నన్ను దేవుడు నిలబెట్టాడు. మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన అరచేతుల్లో మనల్ని చెక్కుకున్న దేవుడు. ఇదిగో దేవుని యందు విశ్వాసం ఉంచము. ఆయనే నిన్ను కాపాడి, నిన్ను ఆశీర్వదించి, నిన్ను బలపరిచి ఈ అక్టోబర్ మాసమంతా కూడా ఆయన కృప నీకు తోడై ఉండబోతున్నది. ప్రభువు నీ ప్రక్కనున్నాడు, నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నిన్ను నడిపించబోతున్నాడు. ధైర్యంగా ఉండుము. ప్రార్థించుకుందామా? మన మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, వారిలో ఒంటరైన వాడిని 1000 మందిని చేస్తానన్నావు, ఎన్నికలేని వాడిని బలమైన జనముగా చేస్తానని వాగ్దానం చేస్తున్నావు. అవును ప్రభా, ఎంతోమంది వారి జీవితాల్లో ఒంటరితనం అనుభవిస్తున్నారు. నాన్న వాళ్ళు లేక, ప్రేమ లేక, ఆదరించేవారు లేక, దయచూపు వారు లేక వారి జీవితాలను, శేష జీవితాలను ముగించేస్తున్నారు.
అయితే ఈరోజు నీ వాక్కు చేత మమ్మల్ని బలపరుచున్నందుకు స్తోత్రములు. అనేకులతో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. మీరు ఎన్నటికీ ఒంటరి వారు కాదు, నేను మీకు తోడై ఉన్నానని సెలవిచ్చిన గొప్ప దేవుడు. యాకోబుకు తోడై ఉన్న దేవుడవు, మాకు తోడై ఉన్నావు అయినా నీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. ఎందరైతే సమస్యల చేత, శోధనల చేత, బలహీన చేత, వ్యాధుల చేత, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత ఉన్నారో నజరేయుడైన యేసు నామమున ప్రతి సమస్య, ప్రతి శోధనను కొట్టివేస్తున్నాము నాయన. నీ బలమైన శక్తి చేత నీ బిడ్డలను నింపుమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎన్నిక లేని వాడను అని ఎవరైతే అనుకుంటున్నారో వారి జీవితంలో గొప్ప అద్భుతాలు జరిగించబోతున్నారు. వారిని మీరు నిలబెట్టబోతున్నారు. వారిని మీరు వాడుకోబోతున్నందుకు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. మంచి కాపరిగా, తండ్రివిగా, ఎల్హోయిగా, ఎల్షదాయిగా, ఎబెనేజరుగా మీరు మాకు తోడున్నందుకు వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తూ రానయున్న యేసుక్రీస్తు శక్తిగల నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అక్టోబర్ 18, 19, 20 మరి ప్రతిరోజు సాయంకాలము 6 గంటలకు షిలోహి ప్రార్థన పండుగలు ప్రారంభించబడుతున్నాయి. కాబట్టి మీకందరికీ ఇది ప్రేమపూర్వక ఆహ్వానం. మరి అందరూ 3 దినాలు ప్రభు సన్నిధిలోకి రండి. మరి బలమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. వాక్యం చేత బలపరచబోతున్నాడు, శక్తిగలమైన వాక్యము చేత. అలాగే అద్భుత సూచక్రియలు మీరు చూడబోతున్నారు. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఈ 3 దినాలు పండుగల్లో దేవుని కార్యాలు, దేవుని మహిమ, ఆయన సన్నిధి మీరు అనుభవించబోతున్నారు. కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నవారు, ఆయా ప్రాంతాల్లో ఉన్న వారికి అందరికీ కూడా ఇదే నా ప్రేమపూర్వక ఆహ్వానం. రండి, మనమందరము కలిసి ప్రభు నామాన్ని మహిమపరచుదాం. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.